మహానంది మండలం బసాపురం గ్రామ సమీపంలో నిర్వహిస్తున్న కోడిపందెం శిబిరంపై పోలీసులు దాడి చేసి 20 మందిని అదుపులోకి తీసుకున్నారు. మహానంది మండలం గాజులపల్లి మజరా గ్రామమైన బసాపురం గ్రామ సమీపంలో నిర్వహిస్తున్న కోడిపందెం శిబిరంపై ఎస్ఐ రామ్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో దాడులు నిర్వహించారు. కోడిపందెం నిర్వహిస్తున్న 20 మందితో పాటు 19 బైక్లు, ఒక ఆటో, 23,000 నగదును స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. సంక్రాంతి పండుగ సందర్భంగా కోడిపందెం నిర్వహిస్తున్నట్లు సమాచారం రావడంతో దాడి చేసినట్లు ఎస్ఐ రామ్మోహన్ రెడ్డి తెలిపారు.
అక్కడి నుంచి అక్కడికి కనపడలే. అట్టనే ఫోటో బాగుంటుంది. మీరు అక్కడ చూసాను సార్.
పొలాలలో కోడి పందాలు ఆడుతున్నారని సమాచారం రాగా నేను నా సిబ్బంది సహా రైడ్ చేసి 5 కోళ్ళు 12 మందిని అక్కడ పట్టుకోవడం జరిగింది. వారి దగ్గర నుంచి 23,500 అమౌంట్ను మరియు 20 బైకులు, ఒక ఆటో, 5 కోడి పుంజులని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అందులో దాదాపు 15 నుంచి 20 మంది వరకు పారిపోవడం జరిగింది. వారిని వాళ్ళ పేర్లు గుర్తించి వారిని కూడా ఈ కేసులో ఫర్దర్గా.
26. 26. కష్టపడినాడు ఉన్ని. అట్టనే ఫోటో బాగుంటుంది. మీరు అక్కడ చూసాను సార్. మాకు వెళ్ళి అటు ఓకే అబ్జర్వ్ చేసినట్టు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.